జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగులపల్లి మండలంలోని మొట్లపల్లి గ్రామానికి చెందిన రాళ్లబండి శ్రీనివాస్ అనే వ్యక్తి విలేకరి ముసుగులో ఘరానా మోసాలకు పాల్పడుతున్న ఘటన వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే రాళ్లబండి శ్రీనివాస్ అనే వ్యక్తి గత కొన్నేళ్లుగా అక్రమ సంపాదనే లక్ష్యంగా ఎస్ఐ, ఎంఆర్ఓ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ పర్లపల్లి గ్రామానికి చెందిన మియాపురం స్వరూప అనే ఓ వితంతు వద్ద నీ కూతురి ఎస్ఐ పోస్ట్ ఇస్తానని, కొడుక్కి ఎంఆర్ఓ ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించి ఏకంగా పదిహేడు లక్షల యాభై వేల రూపాయల దండుకున్నట్లు బాధితురాలు మీడియాకు వెల్లడించింది. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి రాళ్లబండి శ్రీనివాస్ ద్వారా నా డబ్బులు ఇప్పించి నాకు న్యాయం చేయాలని వేడుకుంది. ఇదిలా ఉండగా మిట్లపల్లి గ్రామానికి చెందిన గన్నారపు పోషక అనే ఒక వితంతు మహిళ వద్ద సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తానని చెప్పి డెబ్బై వేల రూపాయలు దండుకున్నాడని ఆమె సైతం పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు న్యాయం చేసి తన డబ్బులు కూడా ఇప్పించాలని అధికారులను వేడుకుంది. జర్నలిస్టు ముసుగులో అమాయక ప్రజలను మోసం చేస్తున్న రాళ్లబండి శ్రీనివాస్ను కఠినంగా శిక్షించాలని మొగులపల్లి మండల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఆఫీసులో చిన్న జాబు పెట్టిస్తానని అట్లా ఈ మూడు రకాలుగా మా దగ్గర పదిహేను లక్షల యాభై వేలు తీసుకోవడం జరిగింది. ఈ జాబు లేకపోతే మాత్రం నీకు పదిహేను రోజుల ముందు చెప్పురా, నీ పైసలు నీకు ఇస్తా అన్నాడు. నా బిడ్డ మరి పాస్ కాకపోతే ఎట్లా బాబాయ్ అంటే హాల్ టికెట్ నెంబర్ వేసి లేచి వస్తే మిమ్మల్ని వెనక నుండి తీసుకొచ్చి ముందర నిలబెడతా అన్నాడు. అవన్నీ ఇట్లా రెండు వేల పదహారులు ఇచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు బాబాయ్ జాబ్ ఏది, మా వరుసకు బాబాయ్ కావాలి, బాబాయ్ జాబ్ ఏది, పైసలు బాబాయ్ అంటే నువ్వేం చేసుకుంటావు చేసుకో, నువ్వు నాకు ఇచ్చిన నేను వేరేటానికి ఇచ్చిన, నీ ఇష్టమైనట్టు చేసుకో అన్నాడు. మాకు జాబ్ అవసరం లేదు బాబాయ్, నా బిడ్డ పెళ్ళికి ఎదిగింది, నేను పెళ్ళి కన్నా పైసలు ఇవ్వాలని ఎన్ని సంబంధాలు చూసినా అవి ఇచ్చగొట్టుడు, ఒక రూపాయి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మా డబ్బులు ఇవ్వని మేము అడిగితే నువ్వేం చేసుకుంటావు చేసుకోపోమన్నాడు. నిన్న మొగులపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. బాబాయ్ పైసలు ఏమైంది పైసలు ఏమైంది అని ఫోన్ చేస్తే నేను హైదరాబాద్ పోయినా, నాకు ఈ ఎమ్మెల్యే ఎరక, ఆ ఎమ్మెల్యే ఎరక, గండ్ర వెంకటరమణ ఎరక, ఈ ఈ ఈ జడ్జి ఎరక, ఆ జడ్జి ఎరక, ప్రతి ఎమ్మెల్యే జడ్జి నాకే పొద్దున్న లేచి నమస్కారం అంటారు బిడ్డ. కానీ మన చేతిలో పైసలు వాళ్ళ చేతిలో చిక్కినాయి, మనం ఇచ్చినంత తొందరగా రావు బిడ్డ అని ఇట్లా అరి గోస పుచ్చుకుంటాడు. రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు రూపాయి పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు అధికారులు కొద్దిగా దండం పెడతా పంచని మా నా బాధను అర్థం చేసుకుని నా పైసలు ఇప్పగలరని కోరుతున్నా.
నా పేరు పోషక్క, మొట్లపల్లి, అల్లబండి శ్రీనివాసు. పైసలు మేము సీఎం ఫండ్ కింద పెడితే మా కోడలు చచ్చిపోయిందని లక్షకు నేను నాలుగు లక్షలు ఇప్పిస్తా, ఒక లక్ష రూపాయలు ఇవ్వనంటే మేము డెబ్బై వేలు ఇచ్చినాం. డెబ్బై వేలు ఇస్తే ఇప్పుడు అవి ఎక్కడున్నాయి ఇవి ఎక్కడున్నాయి అంటాడు. పైసలు ఇప్పుడు లేవు పో, ఇత్తపో, ఇట్లేంది అట్లేంది అని అంటాడు. మా కోడలు సీఎం ఫండ్ కింద ఈ ఎమ్మెల్యే తోటి ఇప్పిస్తా, మధుసూదన్ చారి తోటి ఇప్పిస్తా, రమణారెడ్డి తోటి ఇప్పిస్తా అన్నాడు. ఇప్పిస్తారని ఇప్పిత్తలేడు. పైసలు ఈ మాయమాకి ఇత్తా అన్నాడు, ఇత్తలేడు. ఇవ్వని పోతే ఇత్తలేడు. మాయమాకు మా డెబ్బై వేలు అన్న ఇర్రు అంటే ఇస్తాము అన్నాడు, ఇత్తలేడు. దేశాల పిటిషన్ ఇచ్చినా కానీ మాకు కొంచెం ఇప్పియాల బాంచను. మేము పేదోళ్ళం, కూలి చేసుకొని బతికేటోళ్ళం, ఎండకు ఈ కూలి ఆ కూలో ఆడికి పోతే బెదిరిస్తాడు, ఎవరికైనా చెప్పుకోపో అంటాడు.
మీరు దయచేసి మేము ఇక్కడికి వచ్చి మూలపల్లికి ఫిర్యాదు అయినందుకు మాకు పేదోళ్ళం, మా కొడుకు నేను ఏడుతాను, నాలుగు లక్షల బాకీ అయింది, ఆమె చచ్చిపోయి బతకాలని పోయినాం. నీసే అక్కడికి విశ్వాస దాంట్లో కన్మ కూడా పోయినాం, వచ్చినాం. నాలుగు లక్షలు వచ్చినాయి అని మా కొడుకు ఎడతాడు, నేను ఎడతాను. మాయ మా కన్నా ఇస్తాం అన్నాడు, ఇయ్యలేదు. మర్ర కొడతాడు, ఇస్తాం ఇస్తాం అంటాడు, రోజు రేపు ఇస్తాం రేపు ఇస్తాం.
నా పేరు మిర్పూర్ సదయ్య, మొట్లపల్లి మాది. నేను సీఎం రిలీఫ్ కింద మా రా రాళ్ళబండి శ్రీనివాసు పైసలు పెట్టిస్తానన్నాడు. నా భార్య చనిపోతే పెట్టిస్తానంటే డెబ్బై వేల రూపాయలు ఇచ్చిన. ఇక పెట్టిస్తానంటాడు, అగ పెట్టిస్తానంటాడు, డబ్బులు పెట్టించలేదు. పెట్టించిన రేపత్తాయి మా పత్తాయి అని అన్నాడు, రాలేదు. మేము అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చినాం, మాకు ఇంతవరకు ఇయ్యలే. ఇప్పుడు మాకు మేము పోలీస్ స్టేషన్కి వచ్చినాం. పోలీస్ స్టేషన్కి వచ్చి మేము కేసు పెట్టినాం. కేసు పెట్టి ఇప్పుడు మేము డబ్బులు మాకు ఇయ్య ఇప్పియగలరని మేము కోరుకుంటున్నాం. డబ్బులు అడిగితే బెదిరిస్తాడు మమ్మల్ని, మీరు ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకొని నేను కోర్టు దాకానైనా పోతా అని అంటాడు. మరి ఏం ఈ నిర్ణయాలు ఏం చెప్పలే మాకు. ఇప్పటి వరకైనా కేసు పెట్టినాకనైనా కానీ మాకు ఏం చెప్తలేడు ఆయన, సప్పుడు చేస్తలేడు. మరి ఆయనకు ఎట్లా ఏం చెప్తారో మాకు అందరు కలిసి మాకు న్యాయం చేయాలి.